నమస్తే.
ఏం పేరు?
డాక్టర్ రాములు.
రాములు. ఏ ఏం చేస్తు ఇప్పుడు ఏం చేస్తున్నారు ప్రజెంట్?
ఇప్పుడు ఆ పెన్షనర్ను.
రిటైర్డ్.
ఆఫ్టర్ రిటైర్మెంట్ ఏముంటుంది మాకు? పెన్షన్.
ఎన్ని ఇయర్స్ అవుతుంది?
నేనా టెన్ ఇయర్స్ అయింది.
Ten years retired. సరే, మీకు పొలిటికల్ అవగాహన మంచిగానే ఉండి ఉంటుంది నాకు తెలిసి.
నాకు తెలిసినంత వరకు మంచిగానే ఉన్నా, చెప్పగలను, సెలెక్ట్ చేసుకోగలను.
అంతే.
నాకు ఎవరు లీడర్ కావాలనేది నేను చూసుకునే దాంట్లోనైతే ఉన్నాను.
సరే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వచ్చినాయి, ఆల్రెడీ ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి ఓరా ఓరిగా. ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి ఎవరున్నారు తెలుసా?
మన బీఆర్ లక్ష్మారెడ్డి.
రాగిడి లక్ష్మారెడ్డి. కాంగ్రెస్ నుంచి
కాంగ్రెస్ నుంచి సునీత ఇంద్రారెడ్డి.
సునీత మహేందర్ రెడ్డి. బీజేపీ నుంచి ఏమో ఈటల రాజేందర్ ఉన్నాడు.
ఇంకోటి ఏంటంటే ఒకటి అనుకున్నప్పుడు దాని మీదనే ఉంటాం, వేరే వాటి గురించి మేము ఆలోచించం ఎక్కువ.
అందే పట్టించుకోరు.
ఎందుకంటే మాది ఏకాగ్రత గదే ఉంటుంది.
మరి ఏమనుకున్నారు మీరు?
నేనేమనుకున్నానంటే ఇప్పుడు సెంటర్లో మోడీ గారు ఉండాలని అనుకున్నాను. లోకల్ లోపల మన లోకల్ లీడర్స్ ఎవరైనా మంచి వాళ్ళు ఉంటే బాగుంటుందని ఇంతకుముందు అనుకున్నాను. కానీ ఇప్పుడు బీజేపీ ఇక్కడ కొంచెం కొంచెం పుంజుకుంటున్నది కాబట్టి, అంతగా క్యాండిడేట్స్ ఎక్కువ లేరు కాబట్టి, అంటే ఎంత మోడీ పేరు చెప్పుకున్నా కూడా అంత తొందరగా రాలేని పరిస్థితిలో ఉన్నది మనది తెలంగాణలో. ఇక కాకపోతే ఇక్కడ ఉన్న కాడికి కేసీఆర్ మూసుకపోయిండు.
అయిపోయినట్టేనా కేసీఆర్?
అంటే మళ్ళా వస్తుంది కావచ్చు, చెప్పలేం. సి జయాపజయాలు దైవాధీనం. వాళ్ళు చేసే మళ్ళా పనులను బట్టి, మోటివేషన్లను బట్టి వాళ్ళు మంచిగా అయ్యే అవకాశం ఉంటుంది కావచ్చు.
కాదు సార్, ఇప్పుడు నేను ఇదే గ్రౌండ్లో, ఈ పాలిటెక్నిక్ గ్రౌండ్లో తిరుగుతూ ఉన్నా, ఎవరిని అడిగినా కూడా మోడీ మోడీ అంటా ఉన్నారు. ఎందుకు మోడీ అసలు? వాళ్ళేమో మోడీ అంటే కేడీ అని చెప్పి అంటా ఉన్నారు, ఇక చాలు ఆయన చేసిన కాడికి అంటా ఉన్నారు.
చూడండి చూడండి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కేజ్రీవాల్ ఉన్నాడు, ఢిల్లీ చీఫ్ మినిస్టర్. ఆయన ఏమంటాడు, ఇది పొలిటికల్ అరెస్ట్ అంటాడు. ఈవెన్ కవిత కూడా అదే అంటున్నది. But both are mingled with a ghotala. And I'm the follower of the Capital T V Manish Kumar, doctor Manish Kumar. నేను రెగ్యులర్గా వింటుంటాను. సో ఎవరెవరు ఏమేం చేస్తున్నారు అంటే అది బీజేపీ ప్రాపగాండా అని చెప్పుకుంటారు కానీ కరెక్ట్ కాదు. రీజన్స్ ఉండాలి, లాజిక్స్ ఉండాలి, ఏదన్నా అనటానికి దానికి ఒక గ్రౌండ్ ఉండాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు వాడు కేడి వీడు కేడి అంటే నీకు అది బోస్ గారు, మనం మన బోస్ ఉన్నాడు కదా, పాటలు రాస్తాడు అంటే ప్రయోగించినట్టు, వర్డింగ్స్ ప్రయోగించినట్టు దాన్ని ఒక పద్యం పాడినట్టు చేయటం కాదు అక్కడ.
ఎలక్షన్ వచ్చిందంటేనే అరెస్టులు గుర్తుకొస్తాయి అంటారు కదా.
సి నీ యొక్క నీ యొక్క పాస్ట్ హిస్టరీ, నీకు ప్రజెంట్ హిస్టరీ, నువ్వేమేం చేస్తున్నావు, ఇంకోటి నీ వయసు ఎంత, ఆయన వయసు ఎంత,
రాహుల్ గాంధీ, నరేంద్ర మోదీ.
ఆయన పరి కంపారిజన్ అసలు నేనంట. అందుకే వాళ్ళు రిప్రజెంట్ చేయలేకపోతున్నారు. Is the prime minister candidate అని కూడా అనలేకపోతున్నారు.
రాహుల్ గాంధీని.
ఎందుకు అని అంటే వయసులో చిన్నవాడు, ఆలోచన తక్కువ, అగ్రెసివ్ నేచర్ అండ్ రిలేషన్స్ ఉన్నాయి వాళ్ళకు ఫారిన్ కంట్రీస్లో. ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. అంటే that is because of news only. ఇంకా beyond doubt it is proved.
ఇంకా హెరాల్డో ఏదో ఉన్నది సంథింగ్, దాంట్లో కూడా వాళ్ళు కన్విక్ట్ అయ్యి, అంటే కన్విక్ట్ కాలేదు, సమ్మన్స్ ఇష్యూ అయినాయి, బెయిల్ మీద తిరుగుతున్నాడు వాడు. Even including Sonia Gandhi also.
Okay.
ఇవన్నీ ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే బీజేపీ వాళ్ళను చేరిపోతే అందులో నీకు కేసులే ఉండవని వీళ్ళు ఏదో ప్రాపగండా చేస్తున్నారు.
అంతే.
సి డిఫెన్స్ చేసుకోవాలంటే ఎన్నో అనొచ్చండి నేను.
సరే, ఇప్పుడు ఇవన్నీ కాదు సార్, నేను ఏం చెప్తా అంటే మోడీకి ఎందుకు ఓటేస్తా అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
చెప్పండి. మోడీకి మోడీకి ఓటేస్తానంటే
ఒకటే మాటలో.
నంబర్ వన్ కుటుంబం లేదు.
ఒకటేందంటే అట్లని కాదు, ఆయన యొక్క పాస్ట్ హిస్టరీ తీసుకోవాలి, ఆయన ఎక్స్పీరియన్స్ తీసుకోవాలి, ఆయన వయసు తీసుకోవాలి, ఆయన యొక్క అభిమతం ఏంటిది అసలు యాక్చువల్గా, what he's for for development and కంట్రీని కాపాడాలి.
ఉమ్, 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 um, ఉమ్,
ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఆయన మన యొక్క పేరును పైకి తీసుకొచ్చాడు.
ఉమ్,
ఇంకోటి దైవత్వం ఉన్నది అతని దగ్గర, శివత్వం ఉన్నది.
ఉమ్.
తర్వాత ఇంకోటి, ఎక్కడ కానీ ఒక్క పైస తిన్నట్టు మీరు ప్రూవ్ చేయండి, నేను తలకాయ కోసుకుంటా.
ఆ? తలకాయ కోసుకో మోడీని.
అంత లెవెల్లో నేను నమ్ముతున్నా అతన్ని. ఎస్, అది నా యొక్క ఇది, నేను అనుకుంటున్నా, నేను నమ్మకము చేస్తున్నా, ఆయనను వేస్తాను, ఆయనను పైకి తీసుకొస్తాను, అంతే ఉండాలి.
అంతే అంతే. మొత్తానికి సెంట్రల్ నరేంద్ర మోడీ ఉండాలా,
ఇక్కడ మాత్రం ఎవరైతే మంచి పనులు చేస్తారో వాళ్ళు రావాలి.
స్టేట్లో ఇతను ఉన్నాడు ఆల్రెడీ.
అంటే బీజేపీ వాళ్ళు క్యాండిడేట్స్ ఎక్కువ ఉంటే వాళ్ళు కూడా పైకి వస్తారు.
పైకి వస్తారు. Right, thank you.
అంటే ఇంకోటి, యంగ్ జనరేషన్ లోపల మోడీ గురించి చాలా పరివర్తన వస్తున్నది. For example Tamil Nadu also Annamalai గారు ఉన్నారు, పాస్ట్ హిస్టరీ మొత్తం తెలుసు ఆయన.
ఓకే.
ఇందిరాగాంధీ, నెహ్రూ కా నుంచి ఎంతమంది ఏమేం చేశారో అన్నీ తెలుసు అతనికి. కాబట్టి అవన్నీ ముందర పెట్టేసేసి మోడీ గురించి ఆయన అది చేస్తున్నాడు. Being I A S officer and worked for some time, immediately he resigned and he joined the B J P party and he has taken the incharge of the Tamil Nadu total state.
సరే, okay,
One day he may become South India state B J P candidate కూడా కావచ్చు.
right, thank you, thank you.
Okay, thank you very much.